Hi friends, welcome to my channel u n r vlogs. ఈరోజు మన రాయచోటిలో ప్రతి ఆదివారం జరిగే నాటుకోళ్ళ సంత గురించి, వాటి ధరల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోలో చూస్తున్నది కాకిడేగ పుంజు, హైట్ ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు, ధర మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి బంగ్లా దగ్గర ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. కావాల్సిన వారు వచ్చి తీసుకోగలరు. ఫోన్ చేసి విసిగించడం ద్వారా ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇలాంటి ఏమి ఇవ్వడం లేదు. అలాగే వీడియోలు చూస్తుంది కాకినేమిలి పుంజు, హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడున్నర కేజీ, ధర నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. వయసు పది నుంచి పన్నెండు నెలల మధ్య వయసు ఉంటుంది. కావాల్సిన వారు ప్రతి ఆదివారం సంత జరుగుతుంది రాయచోటిలో, వచ్చి తీసుకోగలరు. వీడియోలు చూస్తుంది పర్లా జాతికి చెందిన కాకిడేగ పుంజు, అలాగే కాకినేమిలి పుంజు రెండు కలిసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు. వయసు ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల వయసు గల పట్ట పిల్లలు. మంచి లాంగ్ టైల్ షార్ట్ బీక్ గల పిల్లలు. వీడియోలో కనిపిస్తుంది కాకినేమిలి పుంజు, హైట్ ఇరవై, వెయిట్ మూడు కేజీలు, ధర మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. మంచి స్పీడ్ గల పుంజు. వయసు పది నెలల నుంచి పదకొండు నెలల మధ్య వయసు ఉంటుంది. చాలామంది మన వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో చూస్తుంది పర్లా జాతికి చెందిన గాజు కక్కెర పుంజు, అలాగే పండు కక్కెర కూడా అంటారు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ నాలుగు కేజీలు, ధర నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు. మంచి స్పీడ్ గల పుంజు, పది నెలల నుంచి పదకొండు నెలల వయసు గల పట్టా పట్టా పుంజు. బ్రీడింగ్కి అయితే మంచి పిల్లలు పడే అవకాశం ఉంటుంది. కావాల్సిన వారు ప్రతి ఆదివారం రాయచోటిలో సంత జరుగుతుంది బంగ్లా దగ్గర వచ్చి తీసుకోగలరు. వీడియోలో చూస్తుంది కాకినెమిలి పుంజు, హైట్ ఇరవై ఒకటి, వెయిట్ రెండున్నర కిలో, ధర మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. వయసు పది నెలల నుంచి పదకొండేళ్ల మధ్య పట్టా పిల్ల, మంచి స్పీడ్ గల పుంజు. కావాల్సిన వారు బంగ్లా దగ్గర ప్రతి ఆదివారం సంత జరుగుతుంది, వచ్చి తీసుకోగలరు. ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇలాంటివి ఏమి అక్కడ అడగండి. దూర ప్రాంతాల నుంచి రావడం వలన బ్రదర్ గారు ఎటువంటి డీటెయిల్స్ ఇవ్వడం లేదు.
వీడియోలో కనిపిస్తుంది కాకినేమిలి పుంజు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడున్నర కిలో, ధర నాలుగు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు. మంచి జుట్టు గల పుంజు, మంచి స్పీడ్ గల పుంజు. కావాల్సిన వారు ప్రతి ఆదివారం సంత జరుగుతుంది రాయచోటిలో బంగ్లా దగ్గర, వచ్చి తీసుకోగలరు. వీడియోలో కనిపిస్తుంది పర్లా జాతికి చెందిన గాజు అబ్రాస్ పుంజు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ నాలుగు కేజీలు, ధర ఎనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారు. వయసు పన్నెండు నెలల నుంచి పదమూడు నెలల వరకు వయసు ఉండొచ్చు. బ్రీడింగ్కు మంచి పుంజు. వీడియోలో కనిపిస్తుంది కోడిడేగ పుంజు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడున్నర కిలో, ధర మూడు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు. మంచి వాటమైన పుంజు, మంచి బాడీ స్ట్రక్చర్ కలిగింది. కావాల్సిన వారు వచ్చి తీసుకోగలరు. బ్రదర్ గారు ఎటువంటి డీటెయిల్స్ ఇవ్వడం లేదు. లైవ్లో వచ్చిన వాళ్ళకి పుంజునిస్తానని చెప్తున్నారు. ఫోన్ చేసి విసిగిస్తున్నారు, అందుకే ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇలాంటివి ఏమి ఇవ్వలేదని చెప్పారు బ్రదర్ గారు. వీడియోలో కనిపిస్తున్న కాకిడేగ పుంజు తమిళనాడు బ్రీడ్కి చెందింది. మంచి హై ఫ్లయింగ్ ఉంది. హైట్ వచ్చి ఇరవై వరకు ఉండొచ్చు. వెయిట్ రెండున్నర కిలో ఉంది. ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల పట్టా పిల్ల. మేపుకుంటే మంచి హైట్ వస్తుంది, మంచి వెయిట్ వస్తుంది. ధర రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు. వీడియోలో కనిపిస్తుంది కోడి రసం పుంజు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ నాలుగు కేజీలు, ధర నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. మంచి స్పీడ్ గల పుంజు, మంచి బాడీ స్ట్రక్చర్ కలిగింది, మంచి హై ఫ్లయింగ్ కూడా ఉంది. కావాల్సిన వారు బంగ్లా దగ్గర ప్రతి ఆదివారం సంత జరుగుతుంది, వచ్చి తీసుకోగలరు. గవర్నమెంట్ కాలేజ్ ఎదురుగా జరుగుతుంది. వీడియోలో కనిపిస్తుంది కోడిగాజు పుంజు. హైట్ ఇరవై రెండు, వెయిట్ రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు ఉంది. ధర మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. వయసు పది నెలల నుంచి పన్నెండు నెలల వరకు ఉండొచ్చు.
వీడియోలో కనిపిస్తుంది కాకిడేగ పుంజు. హైట్ ఇరవై ఒకటి, వెయిట్ రెండు కేజీలు, ధర రెండు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు. మంచి స్పీడ్ గల పుంజు. తొమ్మిది నెలల నుంచి పది నెలల వరకు వయసు ఉండొచ్చు. వీడియోలో కనిపిస్తున్న అబ్రాస్ పుంజు హైట్ ఇరవై నాలుగు, వెయిట్ నాలుగు కేజీల వరకు బరువు ఉంది. వయసు వన్ అండ్ హాఫ్ సంవత్సరం ఉంటుంది. ధర మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు. బ్రీడింగ్ పనికొస్తుంది, తనులాట లేదు. కావాల్సిన వారు వచ్చి తీసుకోగలరు. వీడియోలో కనిపిస్తుంది కోడిరసం పుంజు. హైట్ ఇరవై నాలుగు వరకు ఉండొచ్చు. వెయిట్ మూడున్నర కేజీ వరకు ఉంది. ధర నాలుగు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు. మంచి స్పీడ్ గల పుంజు, మంచి యాక్టివ్గా ఉంది. కావాల్సిన వారు వచ్చి తీసుకోగలరు. అన్నమయ్య జిల్లా రాయచోటి బంగ్లా దగ్గర ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. కావాల్సిన వారు వచ్చి తీసుకోగలరు. వీడియోలో కనిపిస్తున్న కాకినెమలి పుంజు పర్లా జాతికి చెందింది. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడున్నర కిలో, వయసు ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది. ధర మూడు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు. వీడియోలో కనిపిస్తుంది క్యారెట్ రసంగి లేదా రసంగి అబ్రాస్ పుంజు కూడా అనొచ్చు. హైట్ ఇరవై నాలుగు, వెయిట్ మూడున్నర కిలో, ధర నాలుగు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు. వయసు ఒకటిన్నర సంవత్సరం ఉంటుంది. బ్రదర్ గారు దీన్ని పీలేరు నుంచి తీసుకొని వచ్చారు. మంచి స్పీడ్ ఉంది పుంజు. వీడియో కనిపిస్తుంది కల్లికల పుంజు, అలాగే పొడకోడి కూడా అంటారు. హైట్ ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యన ఉంటుంది. వెయిట్ మూడు కేజీలు ఉంది. ధర మూడు వేల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు. తొమ్మిది నెలల నుంచి పది నెలల పట్టా పిల్ల.
వీడియోలో కనిపిస్తుంది సేతువా పుంజు. హైట్ ఇరవై ఒకటి, వెయిట్ రెండున్నర కిలో, ధర మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.